Power star Pawan Kalyan ఈయనే కాదు, ఈయన పేరుకి కూడా పవర్ ఉంది. తెర మీదే కాకుండా తెర వెనక కూడా ఎంతో మంది ఫ్యాన్స్ ను సంపాదించుకున్నాడు ఈ జనహృదయ నేత. పవన్ కు ఉన్న అభిమానులను ఫ్యాన్స్ అని సంబోధించడం కంటే భక్తులు అంటేనే అది కరెక్ట్ గా ఉంటుందేమో. పవర్ స్టార్ కు సాధారణ ఫ్యాన్స్ మాత్రమే ఉన్నారనుకుంటే పొరపాటే. ఇండస్ట్రీలో చాలా మంది ఆయన యాటిట్యూడ్ కి ఫిదా అయిపోయే ఫ్యాన్స్ ఉన్నారంటే అతిశయోక్తి కాదు. Katamarayudu సినిమాలో తన తమ్ముని పాత్రలో నటిస్తున్న Shiva Balaji పవన్ కి పెద్ద వీరాభిమాని అని అందరికీ తెలుసు. ఆయన పవన్ కు ప్రత్యేకంగా తయారు చేయించిన ఒక కత్తిని గిఫ్ట్ గా ఇచ్చాడట. కత్తేగా, కత్తిలో వింతేముందులే అనుకుంటే పొరపాటే. ఆ కత్తిని Shiva Balaji చాలా స్పెషల్ గా తయారు చేయించి పవన్ కిచ్చారట. ఆ కత్తికి పైభాగంలో జనసేన పార్టీకి సంబంధించిన పార్టీ గుర్తు, అలాగే మొట్టమొదటిసారి పార్టీని ప్రకటించినప్పుడు పవన్ స్టేజి మీద జై హింద్ అంటూ నినదించిన ఫోటోను ఆ కత్తి మీద ముద్రించారట. ఆ కిందనే జనసేన అంటూ హిందీలో ఫోటో కింద ఉండగా ఆ కత్తి మొత్తం మీద పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం అని భగవద్గీతలోని శ్లోకాన్ని ముద్రించి ఉన్న కత్తిని పవన్కి బహూకరించాడంట Shiva Balaji. పవన్ గాంభీర్యంతో తన చేత్తో పట్టుకుని ఉన్న ఫోటోను Shiva Balaji తన ఫేస్బుక్లో పోస్ట్ చేశాడు. ఇది చూసిన పవన్ ఫ్యాన్స్ షేర్ల మీద షేర్లు చేస్తూ తెగ మురిసిపోతున్నారు.